అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అంటే అటు andhrapradesh ఇటు తెలంగాణలో ఎన్నో మహిమాన్వితమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాలు ఉన్నాయి. అయితే ఇవాళ మీకు నెల్లూరు జిల్లా gudur కు సమీపంలో kundukuru thippa మీద ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని, ఆలయ విశేషాలని అందించబోతున్నాను. ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. పదండి మరి. ఒకవైపు ప్రకృతి రమణీయత, మరోవైపు ఆధ్యాత్మిక భావుకత వెల్లివిరిసే ఒక అద్భుతమైనటువంటి హిల్ ప్రాంతం, అంటే కొండ ప్రాంతము. దీన్నే తిప్ప అని కూడా అంటారు. ఇది మరెక్కడో కాదండి, నెల్లూరు జిల్లా gudur కు సమీపంలో kundukuru thippa అని అంటారు. ఇక్కడ వెలసిన స్వామే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. మనమిప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోబోతున్నాం. చూస్తున్నారు కదండి, చాలా అద్భుతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో కొండ మీద, అంటే తిప్ప అని అంటారు కదండి, అక్కడ వెలసిన స్వామి, అక్కడ వెలసిన క్షేత్రమే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం అండి. చూస్తున్నారు కదా, చాలామంది భక్తులు వచ్చారు, గమనిస్తున్నారు కదండి. ఎన్నో మెట్లు ఎక్కి రావాలండి. అది కొండ ప్రాంతం కదా, తిప్ప అంటారు. మరి కొంత దూరం నడిసి రావాల్సి ఉంటుందనుకుంటా. చూస్తున్నారు కదండి, ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించడము, కొబ్బరికాయలు కొట్టడము చేస్తున్నారు. విశాలంగా ఉందండి, ఎటు చూసినా పచ్చగా ఎంత అందంగా అంటే నిజంగా ప్రకృతి అందాలని చూస్తే ఒక పర్యావరణ ప్రేమికులు ఎలా ఫీల్ అవుతారో అలాంటి అద్భుతమైనటువంటి భావన ఇక్కడ నుంచి కలుగుతుంది. చూస్తున్నారు కదండి, మేఘాలు కిందికి దిగి వచ్చినట్టు ఆ పచ్చటి పంట పొలాలని ముద్దాడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది కదండి. ఇది అమ్మవారి ఆలయం అండి, godadevi అమ్మవారు. చూస్తున్నారు కదండి, ఇది godadevi అమ్మవారి యొక్క గుడి. అంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయంలోనే ఇవి ఉపాలయాల్లాగా ఉన్నాయి. ఇక్కడ godadevi అమ్మవారిని దర్శించుకుంటారు. చూడండి, ఇంకా నిర్మాణ దశలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తోంది. గమనించినట్లయితే ఇది గుంటూరుకు సమీపంలో ఉందండి. kundukuru thippa అని అంటారు. నెల్లూరు జిల్లా ఆ ప్రాంతవాసులు ఎక్కువగా ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు. చూడండి, ఎటు చూసినా చుట్టూరా ఎంత అందంగా పరుచుకొని ఉంటుందో. నిజంగా ఈ ప్రాంతానికి వచ్చినట్లయితే నాకు తెలిసి ఒక విహారయాత్ర, అలాగే ఒక తీర్థయాత్ర, రెండు రకాలుగా మనం ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు అనుభూతించవచ్చన్నమాట. చూస్తున్నారు కదండి, ఆ యొక్క ప్రాంతంలోనే ఉపాలయాలు కూడా మనము గమనించవచ్చు. చాలామంది భక్తులు వచ్చారండి ఇక్కడికి. ప్రధానంగా ఇక్కడికి నాకు అనుబంధాల వరుసలో బావగారైనటువంటి శివప్రసాద్ యాదాటి బావగారు, అలాగే భాగ్యలక్ష్మి సోదరి, వాళ్ళ వివాహ వార్షికోత్సవము ఆ సందర్భంగా వాళ్ళు ఈ స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు. అదిగో హాయ్ బావా, నమస్తే. తనేనండి శివప్రసాద్ యాదాటి బావగారు, కడపలో ఉంటారు, ప్రభుత్వ ఉద్యోగి. వాళ్ళు ఇక్కడ గుంటూరులో ఉన్నటువంటి, అదే gudur లో ఉన్నటువంటి ఈ యొక్క క్షేత్రాన్ని సందర్శించడానికి వచ్చారు. ప్రశాంతమైన వాతావరణం, నిజంగా ఉదయాన్నే రావడమో, వాళ్ళ కుటుంబ సభ్యులండి వాళ్ళంతా. అయితే ఉదయాన్నేనో లేకపోతే సాయం సంధ్య వేళ అయితే మరింత ప్రశాంతంగా ఉంటుంది. అదిగో చూస్తున్నారు కదండి, ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారండి. ఇక్కడ ఇందాక మనము godadevi అమ్మవారి ఆలయం చూడడం జరిగింది. ఇప్పుడు ఈ లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారండి. నిజంగా ఆలయ ప్రాంగణం అయితే చాలా చాలా విశాలంగా ఉందండి. గమనిస్తున్నారు కదా, ఇక్కడికి దగ్గరలోనే ఇప్పుడు ఇది adhilakshmi అమ్మవారి గుడి అండి. adhilakshmi అమ్మవారిది. ఇందాక మనం godadevi అమ్మవారి యొక్క గుడిలో అమ్మవారిని దర్శించుకున్నాం. ఇక్కడ ఆలయంలో అమ్మవారు adhilakshmi అమ్మవారు ఉన్నారు, గమనిస్తున్నారు కదండి. ఇంకా నిర్మాణ దశలోనే ఉంది. నిజంగా ఇది గనక పూర్తి అయితే ఇంకా అసంఖ్యాకమైన భక్తులు ఈ ప్రాంతానికి వస్తుంటారు అని నాకు అర్థమైంది. చూస్తున్నారు కదండి, ఎంత బాగా ఉంటుందంటే నిజంగా నృసింహస్వామి ఆలయాలు చాలా ప్రత్యేకతను సంతరించుకొని ఉంటాయండి. మరి అంత ప్రత్యేకంగా ఈ gudur కు సమీపంలో ఈ kundukuru thippa మీద ఈ ఆలయాన్ని నిర్మించడం నిజంగా ఈ చుట్టూరా వాతావరణం చూడండి. నిజంగా ఈ వాతావరణం అనేది ప్రకృతికి ఆలవాలం కదా. నిజంగా ఒక ప్రకృతి ఒడిలో సేదదీరినట్టుగా ఉంటుంది. ఇటు అమ్మవార్లను స్వామివారిని దర్శించుకోవడము, అలాగే కాసేపు ఇక్కడ ఈ ప్రకృతి అమ్మ ఒడిలో మనం సేదదీరినట్టుగా కూడా ఉండేలాగున ఈ ప్రాంతం ఉందండి. నిజంగా చూడగానే ఎప్పుడెప్పుడు నాకు ఆ భగవంతుడు పిలుపు వస్తే అప్పుడు నేను వెళ్ళి ఈ ప్రాంతాన్ని చూడాలా అనిపించింది. అంత బాగా అనిపించింది. ఏది ఏమైనా మా శివప్రసాద్ యాదాటి బావగారు తన పెళ్లి రోజు స్వామివారిని దర్శించుకుంటూ పనిలో పనిగా చిన్నగా వీడియో తీసి మన sahitya tv కోసం ప్రత్యేకంగా పంపారు. బావగారు అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటారు. నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలండి. నిజంగా ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు అరే మా బావమరిది ఉన్నాడు, Sahitya TVలో 10 మందికి చూపిస్తారు అన్న భావనతో ఇలా కొంత వీడియో తీసి పంపడం అనేది ఎవరూ చెయ్యరండి. ఎవరి దండం పెట్టుకొని రావడం వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళు ఉంటారు. కానీ ప్రత్యేకంగా పంపించినందుకు ధన్యవాదాలు. మీ అందరికీ దేవుడి ఆశ. చూశారు కదండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని ఎలా ఉంది? అద్భుతంగా కదూ, ప్రకృతి రమణీయతతో అలరారుతోంది కదూ. నిజంగా ఆ ప్రాంతానికి వస్తే ఆ హిల్ నిజంగా చాలా బాగా అనిపించిందండి. ఎందుకు అంటే అది ఒక విహారయాత్రగా, ఇటు తీర్థయాత్రగా రెండు రకాలుగా చాలా అద్భుతమైన ప్రాంతము అని అనిపించింది. ఇది నెల్లూరు జిల్లా gudur కు సమీపంలో ఉందండి. దాన్ని alimili hills అని కూడా అంటారని తెలిసింది. అయితే kundukuru thippa అని అంటారు. మీరు ఎప్పుడైనా అటువైపు వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని సందర్శించండి. చూశారు కదండి, ప్రకృతి ఎంత అద్భుతంగా ఉంది, ఆహ్లాదకరమైన వాతావరణం కాదు. మరి ఈ వీడియోని ఎవరు పంపించారు అంటే కడపలో ఉన్నటువంటి అనుబంధాల వరుసలో నాకు బావగారైనటువంటి శివప్రసాద్ యాదాటి గారు పంపారు. వాళ్ళు కుటుంబ సమేతంగా తన పెళ్లి రోజు సందర్భంగా వెళ్ళడం జరిగింది. పనిలో పనిగా ఈ వీడియో మన sahitya tv కోసం తను షూట్ చేసి పంపారు. వాళ్లకు మరొక్కసారి మన sahitya tv తరపున భాగ్యలక్ష్మి సోదరికి, అలాగే మన శివప్రసాద్ యాదాటి మా బావగారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎలా అనిపించిందో ఈ యొక్క వీడియో తాలూకు అభిప్రాయాన్ని మీరు తప్పకుండా తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనా? ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya TV.